నువ్వు రాయిలా ఉంటేనే అటువంటి రీల్స్ చేయి, ట్రోల్స్లో పెట్టు, కాదనరు. కామెంట్లకు బాధపడి నేను ఎన్నో వీడియోలు ఇస్తున్నాను, నేను ఎన్నో బయటలు ఇస్తున్నాను, నా మీద బోలెడన్ని వచ్చినాయి కామెంట్లు.
లైట్ తీసుకోవాలి.
మరి నేను చచ్చిపోయానా? నేను చచ్చిపోయానా?
అంటే కొంతమంది అట్లుంటారు మేడం అట్లా.
పెట్టే నా కొడుకుని చంపేస్తా, చంపేస్తా.
అది
నా గురించి తప్పుగా మాట్లాడినా సరే నేను దులిపేసుకుంటా, పట్టించుకోను. పెడతాడు కుక్క నా కొడుకులు, కోది నా కొడుకులు పెడతారు, పెట్టారు కదా అని పట్టించుకోవద్దు.
అంతే అది.
అంతేగాని నీకు ట్రోల్స్ నీకు ట్రోల్స్ ఫ్యాషనా? నువ్వు కెమెరా ముందర డాన్స్ చేయడం ఫ్యాషనా? నువ్వు కెమెరా ముందర వంట చేయడం ఫ్యాషనా? ఇది చేసుకో, చేయొద్దని నేను అనట్లేదు. ఇలాగని చెప్పి నువ్వు చేస్తూ చేస్తూ నువ్వు ఎవడో ఏదో కామెంట్ పెట్టాడని నువ్వు నువ్వు చచ్చిపోయావు అనుకో, నీ పిల్లలు అనాథలు అయిపోతారు, నీ తల్లిదండ్రులు దిక్కులేని వాళ్ళు అయిపోతారు, నీ భర్త అయితే పిచ్చోడు అయిపోతాడు పెళ్ళి అయితే. ఇదంతా చేయడం కోసం నువ్వు ట్రోల్స్ చేసి రీల్స్ చేస్తున్నావా? ఎందుకులా? అవసరం లేదు. మహిళలు మంచి మనసు సున్నితమైన వాళ్ళు ఉన్నారు, ఏ రెబలైన అమ్మాయిలు ఉన్నారు, రెబలైనటువంటి రాక్షసులు ఉన్నారు, అందరూ ఉన్నారు.
హలో.
మహిళల గురించి నేను చాలా అంటే చాలా కొంచెం బ్యాడ్గానే మాట్లాడతా.
ఆ?
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ బట్టి అమ్మాయిలు బాగాలేరు, అమ్మాయిల పేరెంట్స్ అంతకంటే బాగాలేరు.
మళ్ళీ చేస్తాను.
దాని మీద నేనేంటంటే కొంచెం అమ్మాయిల గురించి తప్పుగానే మాట్లాడతాను. ప్రవర్తన బాగాలేదు, అమ్మాయిలు కాలేజీలకు వెళ్తున్నారా, ఆఫీస్కి వెళ్తున్నారా, ఆఫీసులో అమ్మాయిలు ఎవరు ఎక్కడ వెళ్తున్నారు అనేది తెలియకుండా అయిపోతున్నారు. వీళ్ళు వీళ్ళ జీవితాలను వీళ్ళు ఆగం చేసుకుంటున్నారు. లగ్జరీ లైఫ్లు అంటూ ఏ లక్షల్లో శాలరీలు అంటూ వీళ్ళ జీవితాలను వీళ్ళు ఆగం చేస్తున్నారు. ఫస్ట్ ప్రైవసీ కోరుకుంటున్నారు. ప్రైవసీ ఎంతవరకు? నీ హద్దు దాట దాటిన అంతవరకే నీ ప్రైవసీ. దాటిన తర్వాత నీ లైఫ్ అనవసరం. ఒక అమ్మాయిగా ఒక అబ్బాయి దగ్గర నీ లైఫ్ అనవసరం. ఇంతకు ముందులో ఒక సామెత ఉండేది, ముళ్ళెళ్ళి ఆహా అరిటాకెళ్ళి ముళ్ళు మీద పడ్డా అరిటాకు చినిగిద్ది, ముళ్ళెళ్ళి అరిటాకు మీద పడ్డా అరిటాకు చినిగిద్ది అని. అరిటాకు అరిటాకే. ఇప్పుడు ఎప్పటికైనా సరే అమ్మాయి అమ్మాయి అమ్మాయి, అబ్బాయి అబ్బాయి. అలాగని ఇద్దరిని కొట్టిద్ది అమ్మాయి, నలుగురిని కొట్టిద్దా? కొట్టలేదుగా. అదే అబ్బాయి అనుకో, ఓ కొంచెం ఓపిక ఉంటుంది కనుక కొడతాడు. అమ్మాయి ఎందుకు కొట్టలేదు అంటే అమ్మాయి మరొక మనిషికి జన్మనిస్తుంది. ఫస్ట్ అక్కడ ఏంటంటే వీక్ పాయింట్ అక్కడ పెట్టాడు దేవుడు. దాని మీద ఏంటంటే అమ్మాయి ఎంతవరకు ఫైట్ చేయలేదు, ఫిజికల్గా బాగుంటే తప్పితే. కనుక ఈ ట్రోల్స్లు ఈ వీడియోలు చేయండి అమ్మా, చేయొద్దని నేను చెప్పట్లేదు. మీ ఫ్యాషన్ మీరు ఆపుకొని మీరు ఇది అవ్వమని నేను చెప్పట్లేదు.
భర్తల్ని కంట్రోల్‌లో పెట్టుకొని వాళ్ళకి అన్నీ చెప్పి వివరించి.
వచ్చిన కం వచ్చిన కామెంట్లని మీరు ఇదిగా తీసుకొని మీ ప్రాణాలు మీరు తీసుకునేంత వరకు వెళ్ళొద్దు. మీ భర్తలకి నచ్చితే చెయ్యండి, మీ పిల్లలకి నచ్చితే చెయ్యండి, లేకపోతే అన్నీ మూసుకొని ఏమైనా బిజినెస్లు చేసుకోండి. చక్కగా మంచి మంచి చిన్న చిన్న బిజినెస్లు వస్తున్నాయి, చిన్న చిన్న జాబులు వస్తున్నాయి, ఇటువంటివి చేసుకోండి. అంతేగాని ఇట్లా ప్రాణాలు తీసుకొని మీ తల్లిదండ్రులకి కడుపు శోకాన్ని, మీ భర్తని పిచ్చివాడిని, మీ పిల్లల్ని అనాథల్ని చెయ్యొద్దు.
అడుగుతారా ఎవరన్నా? Right. Thank you madam.